అందరికీ నమస్కారం. మేము ఐదవ తరగతి విద్యార్థులం. ఈరోజు మేము ఆ, భాషా భాగాల గురించి చెప్తున్నాము. భాషా భాగాలు ఐదు.
నామవాచకం. నామవాచకము పేర్లను తెలిపేదే నామవాచకం.
సర్వనామం పేర్లకు బదులుగా వాడే భాషా భాగం సర్వనామం.
గుణాన్ని తెలిపే విశేషణం. గుణాన్ని తెలిపే భాషా భాగం విశేషణం.
క్రియ పనిని తెలిపే భాషా భాగం క్రియ. లింగ వచన విభక్తి కాని పదాలను అవ్యయం అంటారు.
నామవాచకం పేర్లను తెలిపేదే నామవాచకం. ఉదాహరణ
సామెలు. నా పేరు ఇస్రార్ అహ్మద్.
నా పేరు గురుచరణ్.
నా పేరు రణవీర్.
సర్వనామం పేర్లకు బదులుగా వాడే భాషా భాగం సర్వనామం. ఆమె అందంగా ఉంది. అతడు బడికి వెళ్ళాడు. వారందరూ ఆడుకుంటున్నారు.
గుణాన్ని విశేషణం. గుణాన్ని తెలిపే భాషా భాగమే విశేషణం.
చింతకాయ పుల్లగా ఉంది.
పాలు తెల్లగా ఉన్నాయి.
రాముడు మంచి బాలుడు. మిర్చి బజ్జి కారంగా ఉంది. పనిని తెలిపే భాష క్రియ భాషా భాగం క్రియ అంటారు.
రాజేశ్వరి టీవీ చూస్తూ ఉంది.
రాణి బడికి వెళ్ళింది.
రహీం ఇంటికి వచ్చాడు.
లింగ వచన విభక్తి కాని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ ఆహా, అయ్యో దెబ్బ తగిలిందా?
అయ్యో, ఆహా, సినిమా అంత బాగుందా?